जो हम पैसे देते, मैं अकेले नहीं देता हूँ, इधर सब जने youtuber बहुत जने हैं, जो उन लोग भी पैसे देते, आप गांव चले जाते क्या नहीं मिले तो?
मेरे नहीं, मैं इधर मैं पैसा के लिए नहीं आया हूँ, बस एक फोटो उठा के ही जाऊंगा जब तक नहीं मिलेंगे।
సో ఆయన పైసల కోసం అయితే రాలే బ్రో, నా అన్నీ పోయినా నేను రామ్ చరణ్ సార్ కలిసే పోతా. చూసినారా టీ షర్టు ఎంత గలీజ్ అయిందంటే ఆయనకు స్నానము, వాటర్, నీళ్ళు ఏది లేదు. రామ్ చరణ్ సార్ని కలిసేదాకా ఈడనే ఉంటా అనేసి ఒక మొండి పట్టట్టే పట్టిండు. సో ప్రతి ఒక్కరు రామ్ చరణ్ అన్నకైతే షేర్ చేయండి బ్రో, నిజంగా ఇది చాలా బాగా. जो अपना पेरेंट्स है ना, जो अपना पेरेंट्स नहीं ढूंढते क्या यहाँ इतना दिन कहाँ गया मेरा बच्चा बोल के?
हाँ, मैं कॉल करके बात करता हूँ, बोलते कि मम्मी बोलते कि आ जाओ नहीं मिलेंगे।
हाँ।
मैं बोलता हूँ कि <laughs> मैं मिल के जाऊँगा।
సో బ్రో వాళ్ళ అమ్మగారికి ఫోన్ చేసి మాట్లాడుతున్నట్రా. అయితే వాళ్ళ అమ్మ ఏమంటుందంటే వచ్చేసేయి వాళ్ళు కలవరు అది ఇది అంటే, లేదు నేను కలిసే వస్తా అని చెప్పేసి ఏడుస్తుంది.